ఈ కథ పేరు బుద్ధి లేనివాడే తెలివైన వాడయ్యాడు. అందరూ నవ్వారు, కానీ చివరికి బుద్ధి ఉన్నవాళ్లే ఇరుక్కున్నారు. ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో చిన్నయ్య అనే వ్యక్తి ఉండేవాడు. చిన్నయ్య అంటే అమాయకుడు, నెమ్మదిగా మాట్లాడతాడు, ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు. గ్రామంలో అందరూ అంటారు, అయ్యో వీడికి బుద్ధే లేదు. చిన్నయ్య మాత్రం ఏమీ అనడు, నవ్వుతాడు. ఒక రోజు గ్రామంలో ఒక పెద్ద పనికి డబ్బు కలెక్ట్ చేయాలి. గ్రామ పెద్దలు లెక్కలు వేస్తున్నారు. అందరూ పెద్ద పెద్ద మాటలు. చిన్నయ్య అడిగాడు, అన్నా, ఈ డబ్బు ఎవరి దగ్గర ఉంటుంది? అందరూ నవ్వేశారు. నీకు లెక్కలు ఎందుకురా, నీ పని నవ్వడమే. చిన్నయ్య మళ్ళీ మౌనంగా నవ్వుతూ కూర్చున్నాడు. కొన్ని రోజులకు డబ్బు మిస్ అయ్యింది. లెక్కలు గందరగోళం. ఎవరి దగ్గర ఎంత ఉందో తెలియదు. గ్రామ పెద్దలు ఒకరినొకరు చూస్తున్నారు. అందరూ టెన్షన్. అప్పుడే చిన్నయ్య లేచి నిలబడ్డాడు. చిన్నయ్య నెమ్మదిగా అన్నాడు, నేను ఏమీ చెప్పలేదు, కానీ మీరు మాట్లాడినప్పుడు అన్నీ విన్నాను. అందరూ షాక్. చిన్నయ్య చెప్పాడు, డబ్బు ఎవరి దగ్గర ఉందో కాదు, ఎవరు ఎప్పుడు అబద్ధం చెప్పారు, అదే అసలు లెక్క. అతను ఒక్కొక్కరి మాటలు, తేదీలు, సమయాలు సరిగ్గా చెప్పేశాడు. గ్రామ పెద్దలు మౌనం. ఒకడు అడిగాడు, ఏరా నీకు ఇవన్నీ ఎలా తెలుసు? చిన్నయ్య నవ్వుతూ అన్నాడు, నవ్వేవాడిని బుద్ధి లేనివాడనుకుంటున్నారు, కానీ మౌనంగా ఉండేవాడే అన్నీ గమనిస్తాడు. డబ్బు సమస్య పరిష్కారం అయ్యింది. అందరూ చిన్నయ్య వైపు చూశారు. ఇప్పుడు ఎవరూ నవ్వలేదు. అందరూ మౌనంగా చూశారు. చిన్నయ్య మాత్రం మళ్ళీ అదే చిరునవ్వు. ఈ కథలోని నీతి: తెలివి చూపించేవాడే కాదు, సరైన టైంలో మౌనంగా ఉండేవాడే గెలుస్తాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.